ఎందుకు ఆయనకు అవతారం అవసరమైంది? ఇస్లాం అవతారం అంటే అస్సలు ఒప్పుకోదు. ఇస్లాం ఒప్పుకోదు, ఖురాన్ షరీఫ్ ఒప్పుకోదు. అసలు దేవుడు ఎందుకు అవతారం ఎత్తుతాడండి? అవసరం లేదు కదా. దేవుడు అంతటా ఉన్నాడు. ఇదిగో ఇక్కడున్నాడు, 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 అక్కడున్నాడు, అక్కడున్నాడు. అసలు అంగుళం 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 మేర దేవుడు లేని స్థలమే లేదు విశ్వంలో. ఆయన అంతటా ఉన్నవాడు ఏమైనా చేయగలడు. ఇక్కడ నీతో మాట్లాడుతూ ఉంటాడు. జర్మనీలో ఎవడైనా దుర్మార్గుడు ఉంటే వాడిని చంపేయమని చంపేస్తాడు. జర్మనీలో ఎవరితో మాట్లాడుతుంటాడు, అమెరికాలో ఎవడైనా దుర్మార్గుడు ఉంటే వాడిని చంపేస్తాడు. గాడ్ is almighty, sub కుచ్ కర్ సక్తా హై. ఆయనకు అవతారం ఎందుకండి? మరీ అంతగా కాదు, నేనే చేయొద్దు అనుకుంటే ఆయన దగ్గర ఫరిష్తే దేవదూతలు ఉన్నారు. ఆయనే వెళ్ళి చంపాలని కాకపోతే దేవదూతలను పంపుతాడు. కాపాడు అని పంపుతాడు, శిక్షించనైనా పంపుతాడు. అంతేగాని ఆయన మనిషి ఎందుకు అవుతాడు? అర్థం లేదు. దేవుడు ఎప్పటికీ మనిషి కాడు అంటుంది దివ్య ఖురాన్, ఖురాన్ షరీఫ్. కానీ బైబిల్ చెబుతుంది, ఆ దేవుడు శరీరధారి అయి, శరీరము లేనివాడు శరీరధారి ఎందుకయ్యాడు? ఎందుకయ్యాడు? అవతరించినప్పుడు దేవుడు తనకున్న దైవ లక్షణాలన్నీ పోగొట్టుకుంటాడు. 3 నిమిషాలు ఇంకా చెప్పి మానేస్తాను, నేను ముగిస్తాను. దేవుడు అన్నవాడికి 3 ప్రధాన ముఖ్య లక్షణాలు ఉంటాయి. ఒకటేమో సర్వవ్యాపకత్వం, అంతటా ఉండుట. అవతరించుట అంటేనే అంతటా ఉండటం మానేసి ఒక ఊళ్ళోనే నేను ఉంటాను అని తగ్గించుకోవడం. అన్ని ఊళ్ళల్లో ఉంటా అనే శక్తిని వదిలేసి, ఆ లక్షణాన్ని వదిలేసి, అన్ని దేశాల్లో అన్ని ఊళ్ళల్లో ఉంటా అనేది వదిలేసి ఒక్క ఊర్లోనే ఉంటా అని తగ్గించుకోవడం పేరు అవతారం. అవతరించినప్పుడు ఏమైపోతుంది? సర్వవ్యాపకత్వాన్ని ఆయన పోగొట్టుకుంటాడు. ఎప్పుడైతే సర్వవ్యాపకత్వం పోతుందో ఇంకా రెండు పోతాయి. సర్వజ్ఞత పోతుంది, సర్వజ్ఞత పోగొట్టుకుంటాడు. తర్వాత సర్వశక్తిమత్వము పోగొట్టుకుంటాడు.
ఆత్మరూపుడు అయినటువంటి అనంత బలసంపన్నుడైనటువంటి అనంత జ్ఞాన స్వరూపుడైన మహాదేవుడు తనకున్న దైవ లక్షణాలు పోగొట్టుకొని, సర్వవ్యాపకత్వాన్ని పోగొట్టుకొని, సర్వజ్ఞత పోగొట్టుకొని, సర్వశక్తిమత్వాన్ని పోగొట్టుకొని ఒక చిన్న ఊర్లో ఉంటానని ఎందుకు వస్తాడండి అంటే కొందరు దుర్మార్గుల్ని చంపడానికి వస్తాడంటారు మన దేశంలో పెద్దలు. దుర్మార్గుల్ని చంపడం ఇలా వచ్చే కంటే అక్కడ ఉండి ఇంకా ఈజీగా చంపొచ్చు కదా. భూమి మీదకి వచ్చి చంపితే కేసు అవుతుంది. ఆ మహిమలోకంలో ఉండి ఒక్కసారి కోపంగా చూస్తే చాలు వాడు బూడిదైపోతాడు. అవతారానికి దుష్ట శిక్షణ సరైన కారణం కాదు. అవతరించకపోతేనే దుష్ట శిక్షణ ఇంకా బాగా చేయొచ్చు. అవతరించడానికి కారణం ఏంటి అంటే దుష్టుల శిక్షించడం, శిష్టుల రక్షించడం. బాబు అవతారం ఎత్తకపోతే ఇంకా బాగా చేయగలవు కదా నువ్వు. అంతటా నిండి ఉన్నటువంటి మహాదేవునిగా శిష్టులను ఇంకా బాగా కాపాడగలవు, దుష్టులను ఇంకా బాగా శిక్షించగలవు. ఎందుకు నీ దైవత్వ లక్షణాలను ఎందుకు వదిలిపెట్టి వచ్చావు నాయనా? ఇక్కడికి రాకుండా వాణ్ణి చంపలేవా నువ్వు? ఆలోచించాలి. వెదకుడి మీకు దొరుకునని చెబుతుంది బైబిల్. వివేకము కలిగి దేవుని వెదకు వారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి నరులను పరిశీలించెను. అవతారానికి కారణమేంటి? ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుడయ్యుండెను, ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండెను, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు, సమస్తము వాక్యమనే దైవము వల్ల కలిగెను, ఆయన శరీరము దాల్చెను. ఎందుకు అంటే 29వ వచనంలో చెప్తాడు, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆ వాక్యము శరీరధారి అయినప్పుడు ఆయన యొర్దాను నదీ తీరాన నడిచిపోతుండగా దీర్ఘదర్శి అయిన యోహాను ఒక ఆయన ఉన్నాడు. ఈ సువార్త రచయిత కాకుండా ఇంకొక ఆయన. ఈ మహాదేవునికి భూమి మీద పరిచయ వాక్కులు చెప్పడానికి, మార్గము సరళం చేసి సిద్ధపరచడానికి ఆయన కంటే ముందు 6 నెలల ముందు వచ్చాడు ఆయన. ఆయన ఒక మహర్షి, బాప్తిస్మమిచ్చు యోహాను.
యేసు నడిచి వెళుతుండగా చూపించాడు, ఇదిగో లోక పాపములన్నిటినీ మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. అందుకు ఆయన శరీరం దాల్చాడు. లోక పాపములను మోసుకోవడానికి ఆయనకు శరీరం అవసరమైంది. మోసుకోవడమే కాదు, లోక పాపములన్నిటినీ దేవుడు క్షమించడానికి, జరిమానా చెల్లించడానికి ఆయనకు శరీరం అవసరమైంది. లోక పాపములన్నిటినీ దేవుడు క్షమించడానికి అవసరమైన ఫీజు, రుసుము చెల్లించడానికి, క్రయధనము చెల్లించడానికి ఆయనకు శరీరం అవసరమైంది. అందుకే వచ్చానన్నాడు ఆ శబ్ద బ్రహ్మము. ఆయన పేరే యేసు. ఆయన మరియ గర్భము ద్వారా ఎలాంటి జన్మపాపము కర్మపాపము లేని పరిపూర్ణ పరిశుద్ధత కలిగిన వాడుగా, పరిశుద్ధమైన మానవుడుగా ఆయన వచ్చాడు. ఎందుకు వచ్చావయ్యా నీవు అని అడిగితే మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో చెప్పాడు. మనుష్య కుమారుడని పిలుచుకున్నాడు తన్ను తాను ఆయన. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయడానికి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా, అంటే వీళ్ళని విమోచించడానికి, తప్పించడానికి, విడిపించడానికి అవసరమైన క్రయధనము, అవసరమైన పెనాల్టీ, జరిమానా కట్టడానికి ఆయన వచ్చాడు. అందుకొచ్చాడు. ఆ జరిమానా కట్టడం ఒకటి అవతరించకుండా ఆయన చేయలేడు. అవతరించకుండా, రక్తమాంసాల దేహము దాల్చకుండా మహిమలోకంలో సర్వవ్యాపిగానే ఉండి ఏమైనా చేయగలడు. ఎన్ని లోకాలైనా సృష్టించగలడు, ఎన్ని లోకాలైనా నాశనం చేయగలడు, ఎంతమంది రాక్షసులనైనా అక్కడ నుండే చంపగలడు, ఎంతమంది సజ్జనులనైనా అక్కడ నుండే సంరక్షించగలడు. కానీ ఒక్కటే చేయడానికి కుదరదు. మనుషులందరి పాపాలకు బదులుగా తాను బలి కావడం కుదరదు. బలి కావాలంటే తన రక్తం కార్చాలి, ప్రాణం ధారపోయాలి. ఆత్మరూపుడు ఇప్పుడు మన చుట్టూ ఉన్నాడు.
ఆయన మన కొరకు బలి ఎట్లాగవుతాడు చెప్పండి? ఆత్మరూపుడుగా ఉంటే ఏమైనా చేయగలడు, ఒక్కటే చేయలేడు, మన కొరకు యజ్ఞముగా మరణించలేడు. ఆ ఒక్కటి చేయడానికి మన కొరకు యజ్ఞముగా బలిపశువుగా శిలువ మీదికెక్కి మరణించి సమాధిలో పెట్టబడి మూడవ నాడు మళ్ళీ లేచి నమ్మిన వారందరికీ నిత్య రక్షణ, నరకములో పడనక్కర లేకుండా నిత్య మోక్ష మహిమానందంలో యుగ యుగములు జీవించే అవకాశం ఇవ్వడానికి మన కోసం ప్రేమతో ఆయన వచ్చాడు. అందుకు యేసయ్య జననము ఒక్క జాతి కోసం కాదు, ఒక కులం కోసం కాదు, ఒక మతం కోసం కాదు. యేసును గూర్చిన ప్రచారము మత ప్రచారం కాదు, మతం మార్చుకోమని కాదు మేము చెప్పేది. యేసు ఎవరో వినండి, గ్రహించండి, నచ్చితే నమ్మండి, లేకపోతే లేదు, పర్వాలేదు. నమ్మినా సంతోషమే, నమ్మకపోయినా సంతోషమే. ఆ కపివా జ్యూస్ అనుకోండి, ఇది కూడా ఏదో ఒక కుందేలు హెయిర్ ఆయిల్ అనుకోండి, ఏదో కొత్తది అనుకోండి, ఏదో ఆలోచించండి. అవతరించడానికి తగిన కారణం ఏంటి? మంచోళ్ళని కాపాడడానికి, చెడ్డోళ్ళని చంపడానికి దేవుడు దిగి రావడం అవసరమా? లేక జన్మము చేత పాపులైన మానవ జాతిని నరకాగ్నిగుండంలో పడి యుగయుగములు నశించకుండా కాపాడడానికి బలియజ్ఞముగా తాను మరణించడానికి దేవుడు రావడం అవసరమా? ఆత్మరూపునికి శరీరం ఎందుకు అవసరమైందంటే బైబిల్ చెబుతోంది, మన కొరకు ఆయన బలియజ్ఞం కావాలనుకున్నాడు, అదొక్కటే మార్గం. కాబట్టి ఆయన శరీరధారి ఆయను. అందుకే మొత్తం ఆకాశము క్రింద భూమి మీద ఉన్న 210 దేశాలు ఈవేళ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నాయి. అందరూ పాడుకుంటున్నారు. క్రైస్తవ మత స్థాపకుడు పుట్టాడని కాదు, కొత్త మతం స్థాపించేవాడు, నీతులు చెప్పేవాడు, మత సంస్కర్త పుట్టాడని కాదు, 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 కాదు. ఆఫ్రికా ఖండవాసులు, ఆర్యులు, ద్రావిడులు, ఆంగ్లో సాక్సన్ తెగ, మంగోలియన్ తెగలు, మొత్తం ప్రపంచంలో ఉండే సకల జాతుల ప్రజలు, ఏ జాతి అయినా కానీ, ఏ భాష అయినా మాట్లాడిన, మతం ఏదైనా కానీ, మనిషి అన్న ప్రతివాడు పాపి అని బైబిల్ చెబుతుంది. జన్మముతోని ఆ స్వభావం వచ్చింది మనకు. వద్దు వద్దు అనుకుని చెడు చేస్తుంటాం.
మంచి చేద్దామనుకొని మనకు చేత కాదు. ఆ జన్మ పాపము, పాప నైజము చేత మనం అగ్నిగుండంలోకి వెళ్ళిపోతున్నాం. మనల్ని రక్షించడానికి, మనం పొందవలసిన శిక్ష తాను పొందడానికి కొరడా దెబ్బలు, పిడిగుద్దులు తిని నెత్తుటిగడ్డగా మారిపోయి మరణించి మళ్ళీ లేవడానికి ఆ ఓంకార స్వరూపుడు, ఆ నాదబ్రహ్మము, ఆది యందున్నటువంటి శబ్ద బ్రహ్మము మనిషి పుట్టిన రోజే క్రిస్మసు. గనుక సర్వలోకం చెప్పుకుంటోంది ఇప్పుడు క్రైస్తవ మత స్థాపకుడు పుట్టాడని కాదు, ఆయన మత స్థాపకుడు కాదు, లోకరక్షకుడు.